నమస్తే, welcome to K T V news. Vempalli ప్రభుత్వ ఆసుపత్రిలో పవర్ సమస్యపైన పెండింగ్లో ఉన్న అంశాలపై సంబంధించిన అధికారులు చర్యలు తీసుకోవాలని వేంపల్లి జడ్పీటీసీ సభ్యులు మాచిరెడ్డి రవికుమార్ రెడ్డి జిల్లా పరిషత్ సమావేశంలో కోరుతున్నారు.
దాదాపుగా గవర్నమెంట్లో మొదలు పెట్టారు వేంపల్లి హాస్పిటల్ కన్స్ట్రక్షన్, అది పూర్తి కాలేదు. అగ్రిమెంట్ టైం అయిపోయి కూడా మళ్ళీ మూడేళ్ళు అయింది. ఈ గవర్నమెంట్ వచ్చి కూడా దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు పనులు జరుగుతూనే ఉన్నాయి. నత్తన చిన్నగా కొంచెం ముందు పోతుంది కానీ వేంపల్లి హాస్పిటల్ పనులు జరగడం లేదు మేడం. దానికి సంబంధించి ఇంజనీర్లు అయితే ఎవరు రాలేదు. అట్లే అక్కడ అర్థింగ్ ప్రాబ్లం ఉంది మేడం. అక్కడ మిషన్లు అన్నీ కూడా అర్థింగ్ ప్రాబ్లం అయిపోయి కాలిపోతున్నాయి ఉండే మీరు పెట్టే మిషన్లు కూడా. ఇప్పుడు లేటెస్ట్గా ఎక్స్రే మిషన్ కూడా మీరు ఇన్స్టాల్ చేయించారు, సంతోషం. కాకపోతే దానికి స్టాఫ్ ఎవరు లే డిప్యుటేషన్ చేయలేదు. రెగ్యులర్ స్టాఫ్ అన్నా వేయండి, లేకుంటే మూడు రోజులు మూడు రోజులు మూడు రోజులు డిప్యుటేషన్ అన్నా ఇవ్వండి మేడం. ఇప్పుడు ఎందుకంటే ఈ ఎక్స్రే మిషన్కు ఈ సాఫ్ట్వేర్ ప్రాబ్లం అయిపోయి దాదాపుగా రెండు సంవత్సరాలు ఎక్స్రే మిషన్ వచ్చి కూడా ఉన్నాయి. రెండు సంవత్సరాలుగా మిషన్ పెండింగ్ ఉంది సార్. మా కలెక్టర్ గారు కూడా లేరు. రెండు సంవత్సరాలుగా ఉంది madam install pending. Install installation అయితే ఈ గవర్నమెంట్ చేశారు మొత్తం, సంతోషము. దానికి స్టాఫ్ వేస్తే అది ఉపయోగం లేక వస్తుంది madam. Digital x ray machine మా ఎంపీ గారు తెప్పించారు లాస్ట్ గవర్నమెంట్లో. అప్పుడు చిన్న హాస్పిటల్ ఉన్నప్పుడు మిషనరీ తక్కువ ఉండేది మేడం. అప్పుడు దానికి తగినట్టు అర్థింగ్ ఉండేది. ఇప్పుడు అర్థింగ్ సరిపోక మిషన్లు కాలిపోతున్నాయి. మనం చిన్న మిషన్ రెక్టిఫై చేసుకోలేక అంత పెద్ద మిషన్లు కాలిపోతే అది మళ్ళీ దాన్ని రెక్టిఫై చేయాలంటే పెద్ద సమస్య. మళ్ళీ చేసే వాళ్ళు కూడా ఉన్నారు మేడం. దయచేసి అట్లే ఆ స్టాఫ్ని మేడం ఆ డిప్యుటేషన్ ఏంటి మేడం, దానికి ఎక్స్రే వాడేస్తాను. మా హాస్పిటల్ మొదలు పెట్టమంటే మీరే ఉండాలి మేడం, డిజిహెచ్ఎస్ వేంపల్లిలో, కడపలో. కానీ హాస్పిటల్ అయితే పూర్తి అయింది లేదు. దయచేసి ఇప్పుడైనా పూర్తి చేశాను మేడం. అది ఫుల్ ఫెడ్జ్లో మీరు డాక్టర్లు ఇప్పుడైతే డాక్టర్లు అయితే నలభై ఐదు మంది ఇచ్చారు. సంతోషకరమైన విషయం ఏమంటే మాకు ఎప్పటి నుంచో అడుగుతాను నేను గైనకాలజీ ఇమ్మని. ఇప్పుడైతే గైనకాలజీ వాళ్ళు కూడా వచ్చారు, వచ్చారు మేడం, సంతోషం. అది కూడా మీరు ఆ హాస్పిటల్ తొందరగా పూర్తి చేయడానికి ఆ ఇంజనీర్లు ప్రెజెంట్ పెట్టండి మేడం.
నా హాస్పిటల్ పూర్తి అయ్యేదానికి మీ గవర్నమెంట్ నాబార్డులో శాంక్షన్ అనేది మీ కాన్ మీరు ఇచ్చిన కాంట్రాక్టర్ పనులు చేయలే, నిర్లక్ష్యం కానీ ఇవన్నీ కూడా కొత్తగా స్కీమ్ అయిపోయినదని కేంద్ర ప్రభుత్వం కానీ క్లోజ్ చేయడం జరిగిందండి.
కాంట్రాక్టర్ పనులు చేయలేదు
దాన్ని ఇప్పుడు మళ్ళీ కొత్తగా శాఖ
లేదు, పనులు జరుగుతున్నాయి, పనులు నత్తనట్టు జరుగుతున్నాయి, జరగకుండా ఏం లేదు.
లేదు స్కీమే క్లోజ్ స్కీమే క్లోజ్ కావడం జరిగింది.
పని అయితే ఉన్నారు, పని చేసే వాళ్ళు ఇద్దరు ముగ్గురు లేబర్ ఉన్నారు.
కాంట్రాక్టర్ కానీ పనులు చేసే పరిస్థితి లేదు. ఆ స్కీమ్ క్లోజ్ చేసిన తర్వాత పేమెంట్ ఎవరు ఇస్తారు వాళ్ళకి? కాబట్టి కొత్తగా శాఖ అని చెప్పి కొత్త సెంట్రల్ గవర్నమెంట్ కొత్త పథకం వచ్చింది. దాంట్లో ఇవన్నీ కూడా కంప్లీట్ చేయాలా, బడ్జెట్ అలాట్ చేయమని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ లేఖ రాయడం జరిగింది. ఒక రెండు మూడు నెలల్లో పనులు కానీ స్టార్ట్ చేస్తారు.
అవి కొంచెం తొందరగా చేయించారు పట్టుకోండి మేడం దయచేసి.